ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ మీద చేసిన వ్యాఖ్యలు కొంచెం తీవ్రమైన వ్యాఖ్యలు కదా.
అదే డైరెక్ట్గా అటాక్ చేస్తున్నారు సార్ ఆయన.
అటాక్ అంటే ఆయన ఒక్కటే, నేను మిమ్మల్ని ఏం అనలేదు, మీ మీద నాకేం లేదు, నన్ను ఎందుకు పిలిచారు, నన్ను ఎందుకు చెప్పారు, నా శత్రువుతో మీరు కలిసి నా మీద ఎందుకు దాడి చేశారు?
అవును. హ్మ్.
He deserves a reply కదా. ఆయన మిగతా రాజకీయాలు, పాత రాజకీయాలన్నీ పక్కన పెట్టండి, ఆయన ఊరుకుండా ఆయన కదిలించి మీరేం జవాబు మీకు అప్పుడే చెప్పి కథ ముగించాలి కదా, ఆ కథ ముగించలేదు పవన్ కళ్యాణ్.
హ్మ్. అవును.
అది ఆయన చేసినటువంటి ఒక లోపం తప్పనిసరిగా. ఇంకా ఆ తర్వాత వీళ్ళందరూ వైసీపీ ఏజెంట్లు, వీళ్ళందరూ కోవట్లు, లేకపోతే వీళ్ళందరూ నాకే సలహాలు ఇస్తారన్న పద్ధతిలో ఎదురుదాడి కూడా చేశారు. ఈ రెండింటికి ఆయన జవాబు చెప్తున్నాడు, అది ఆయన హక్కు ఉంది. రైట్ టు రిప్లై అనేది, రైట్ టు రిప్లై, సమాధానం చెప్పే హక్కు ప్రజాస్వామ్యంలో ప్రాథమికంగా ప్రతి వాళ్ళకు ఉంటుంది.
అవును.
అందులో ఒక కుల పెద్దలాగా అక్కడ ఆ వర్గాలు నా జాతి నా జాతి అని ఆయన మీరు పిలిచి రకరకాల దశల వారీగా చేసి ఆ తర్వాత మధ్యలో వదిలేసి ఆయన ఏమంటున్నాడు, ఆయనతో నాకు పడదు మీకు తెలుసు, అలాగే మీ అన్నయ్య ఇంకోటి మీ అన్నయ్య పార్టీ పెడితే నేను ఏమనలేదు కదా, మీరు పార్టీ పెడితే నేను ఏమనలేదు, ఏ రోజు మిమ్మల్ని ఏమనలేదు, మీరే కాకినాడలో నన్ను అన్నారు, నేను జవాబు చెప్పాను.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత మీరు నా దగ్గర మనిషిని పంపించారు, నేను రండి నమస్కారం పెట్టి రమ్మన్నాను, మీరు రాలేదు. వస్తే ఒక నమస్కారం, అది రెండు నమస్కారాలు అని. ఇంకా అంతకంటే ఎవరైనా ఏం చేస్తారని అంటే ఆయన శాస్త్రుడు, ఆయన మూడు పార్టీల్లో దేంట్లో చేరతానని తర్వాత చెప్పొచ్చు అనే స్వేచ్ఛ రఘురామకృష్ణరాజుకు ఉన్నట్టే ముద్రగడ పద్మనాభానికి కూడా ఉంది కదా.
అవును.
పైగా వీళ్ళే ఆయనకు అప్రోచ్ ఇస్తున్నారు.
హ్మ్. అంటే 21 స్థానాలు ఉన్నవాడి దగ్గరికి నేను వెళ్ళాలా? 21 స్థానాలు తీసుకోవడం ఏంటి? మళ్ళీ దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ మాట్లాడే పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మొదటి భాగం వ్యక్తిగతమైంది, రెండో భాగం వైసీపీ నాయకుడుగా, వైసీపీ ప్రతినిధిగా తమతో బరిలో ఉన్నటువంటి జనసేన మీద చేసే విమర్శ.
హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ ఏం చేయలేకపోయాడు, గతంలో వాళ్ళ అన్నయ్య కూడా ఏం చేయలేదు, ఈ విమర్శలన్నీ వైసీపీ నాయకుడిగా చేస్తున్నట్టు.
హ్మ్. హ్మ్.
వైసీపీ నాయకులు జనసేన మీద విమర్శలు చేస్తారు కదా. కాబట్టి ఇప్పుడు ఇంకోటి, అప్పుడు జరిగింది కాబట్టి ఇంకా నేను ఎప్పటికీ మిమ్మల్ని ఏం అన్నాను, నేను హామీ ఇవ్వట్లేదు కదా, నేను పాఠం నేర్పిస్తాను, ఓడిస్తాను అని కూడా ఆయన ప్రతిజ్ఞ, ఈయన ముద్రగడ ప్రతిజ్ఞ కూడా మీరు లెక్కలోకి తీసుకోవాలి, కేవలం రఘురామ ప్రతిజ్ఞ కాదు.
హ్మ్. అదే ఓడిస్తానని సవాల్ సరసంలో. హ్మ్.
ఇక్కడ ముద్రగడ కూడా ఒక ప్రతిజ్ఞ చేశారు. అది వరకు ఆయన లేఖలు పద్మనాభంలాగా లేఖలు ఎక్కువగా రాస్తునేవాడు, ఇప్పుడు లేఖలు కాకుండా ఆయన రంగంలోకి కూడా దిగారు ఆయన.
హ్మ్.
ఇవన్నీ పరిస్థితుల ప్రభావం కూడా అండి. కొన్ని మిస్మేనేజ్మెంటు, కొన్ని కమ్యూనికేషన్ గ్యాప్స్, కొన్ని క్యాలిక్యులేషన్స్ రాంగ్గా వెళ్ళటం. అంటే బహుశా ఆశించి ఉండాలి పవన్ కళ్యాణ్ కూడా ముద్రగడకు పెద్ద ఆప్షన్స్ ఏముంటాయి, నా దగ్గరికి వస్తారని ఆయన అనుకోని ఉండాలి, ఆయనకు చెప్పిన వాళ్ళు.
హ్మ్. ఆయన వైసీపీలోకి వెళ్ళరు అని అనుకుని ఉండొచ్చు ఈయన.
కానీ అదే జగన్ దగ్గరికి వెళ్ళి చేరారని ఆయన అనుకోని ఉండొచ్చు.
హ్మ్.
ముందు నుంచి భిన్నమైన కోణాలు, సంకేతాలు ఇక్కడ ఉన్నాయి.
అవును.
ఇంకోటి మాట అనేది మీరు ఒకసారి వస్తానన్నాక వెళ్ళాలి కదా, లేకపోతే ఫోన్ చేసి రావట్లేదులేండి మీ నిర్ణయం మీరు తీసుకోండి అని కూడా చెప్పొచ్చు కదా. లేదా మీరు రాదలుచుకుంటే రండి, నాకు కుదరట్లేదు, ఫలానా తేదీ నేను ఉంటాను, వదిలేసుకున్నారు, ఖచ్చితంగా ఆయన వదిలేసుకున్నాడు.
హ్మ్. అవును.
కాకపోతే ఆ ప్రకటన ఆ మాట ఈయన నోటితో చెప్పించారు, అది కూడా ఒక విధమైన వ్యూహమే అంతే.
హ్మ్. సార్, ఇందులో వీర మహిళలతో నన్ను తిట్టిస్తున్నావు, మా దగ్గర సింహాలు ఉన్నాయి, మహిళా సింహాలు, నన్ను వదలమంటావా అని చెప్పి అనడం. అది కాదు, ముద్రగడ గారు ఆయన ఆ నేచర్కి చాలా విరుద్ధంగా ఈ రకంగా మాట్లాడినట్టు అనిపించలేదు సార్ ఆయన గతం చూస్తే?
అంటే రెండు విషయాలు. ఒకటి, ఆయన మీద ఒత్తిడి ఉండొచ్చు, ఈ పార్టీలో చేరాక మీరు మాట్లాడితేనే, పవన్ కళ్యాణ్ మీద మీరు మాట్లాడితేనే దానికి ఆ తూకం ఆ గుర్తింపు వస్తాయని ఉండొచ్చు.
హ్మ్.
రెండవది హర్ట్ అనేది పర్సనల్ హర్ట్, వ్యక్తిగతంగా హర్ట్ అవ్వడం, నన్ను ఇలా ఊరుకున్న ఆయన కిర్లంపూడికి వచ్చి నన్ను ఇలా చేశారు అనే ఒక హర్ట్ ఫీలింగ్ కూడా ఉండేటటువంటి ఒక అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఒకటే వర్మ, ఇప్పుడు మనుషులందరినీ ఏ మనిషి అయినా ఏ నాయకుడైనా మనం అందరినీ వాళ్ళ మాటలు వాళ్ళ చేతుల ఆధారంగా ఒక అంచనాకు ఒక కామెంట్ మనం చేయగలుగుతాం. ఆయన అట్లా కాదు, ఈయన ఇట్లా కాదు, ఆయన అవన్నీ మామూలుగా అనవసరం కదా.
అవును.
జనరల్ అబ్జర్వర్ ఎవరైనా కానీ, క్రిటికల్ అబ్జర్వర్ ఎవరైనా కానీ, you have to judge people basing on their words and deeds.
Yeah!
Words and deeds ప్రకారం చూసినప్పుడు ఈ దశలో ముద్రగడ పద్మనాభం చేసిన మహా పెద్ద తీవ్రమైన విషయాలు లేవు. ఆయన వస్తారంటే వస్తానన్నాడు, రాలేదు, నేను అట్టయ్యాను అటు వెళ్ళాను.
అవును.
వెళ్ళిన తర్వాత ఏ గూటి చిలక గూటి పాట అన్నాడు, అక్కడికి వెళ్ళాక అదే చేస్తున్నాడు. ఇప్పుడు కురుక్షేత్రంలో కూడా అంతే కదా, భీష్మ ద్రోణ వీళ్ళంతా కురు పితామహులందరూ కౌరవసేనలో ఉండి దుర్యోధనుని కాపాడడానికి వాళ్ళు పనిచేశారు, అంతే కదా.
హ్మ్.
ధర్మం ఇటువైపే ఉందని ఉండొచ్చు.
అవును.
కాబట్టి ఎవరి ఫీలింగ్స్ ఏంటి అనేది కాదు, they were push to that side.
Okay.
కలుపుకోరావాల్సిన బాధ్యత మీది. అలా కాకుండా శల్యుడు ఒకడు ఉన్నాడు. శల్యుడు అనేవాడు ధర్మరాజుతో చేరాలని వచ్చాడు.
అవును.
వాడిని మధ్యలో ఆపి ధర్మరాజు కాదు కాదు నువ్వు అక్కడ ఉండి కర్ణుడి రథానికి ఉండి నాకు సేవ చేయన్నాడు. కానీ శల్యులు శకునులు కూడా ఉంటారు భారతంలో.
<laughs> అవును.
కర్ణులు, కృష్ణులు, అర్జునులు, భీములు, దుర్యోధన దుశ్శాసనులతో పాటు శల్యులు శకునులు కూడా ఉంటారు. విదురులు లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఊరికే హితబోధ చేస్తారు, వాళ్ళు ఏం చేయరు. కాబట్టి ఇక్కడ ఇందులో ఎవరిని ఎలా ఊహించుకుంటారు వాళ్ళు వాళ్ళు దీన్ని బట్టి చూసుకోవచ్చు.
అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ కూడా మహాభారత సంగ్రామంలాగా అందులో పాత్రలాగా ఉండాలా?
మహాభారతాన్ని మించి మించి కూడా వస్తున్నాయి ఇక్కడ.
<laughs>
అదే కదా, మీరు మళ్ళీ ఇప్పుడు మీరు జగన్ దగ్గరికి వెళ్తారు కదా.
హ్మ్.
జగన్ ఈ సిద్ధం ప్రకటించినప్పుడు నేను అభిమన్యుణ్ణి కాదు అర్జునుడిని అని చెప్పి మహాభారతాన్ని ఆయన ప్రవేశపెట్టాడు కదా.
అవును. అవును.
అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా దానికి ఏదో జవాబు చెప్పారు.
హ్మ్.
కాబట్టి ముద్రగడ కూడా మరి ఆయన ఉన్నంతలో పితామహుల కేటగిరీ, మరి ఏ కేటగిరీలో ఏది ఇస్తారనేది ఎవరికి వాళ్ళు చూసుకోవాల్సిందే.
అవును.
Mismanagement of Janasena affairs deal చేయడంలో మటుకు గ్యాప్స్ చాలా వచ్చాయి.
ఓకే.
క్రెడిబిలిటీ గ్యాప్ తెచ్చుకున్నారనేది అయితే ఒకటి కనిపిస్తుంది. తను అదుపు చేయలేని బీజేపీ టీడీపీల మధ్య ఆయన చిక్కుకుపోయాడు అనేది కూడా ఒకటి, అంతే.
హ్మ్. సార్, ఏంటి ప్రచారాలు ఏంటి? ఈరోజు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు తాడేపల్లిగూడెంలో లోకేష్ గారు, ఇక వారాహి యాత్రకి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి ముహూర్తం ఫిక్స్ చేశారట. మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర.
యా, ఇప్పుడు ఎన్నికల ప్రచారానికి పోరాటానికి బయలుదేరుతున్న వాళ్ళందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడమే. ఇంకా ఆ తర్వాత ఎన్నుకోవాల్సినటువంటి ఓటర్లకు కూడా బెస్ట్ ఆఫ్ ఓట్ అని వాళ్ళకు కూడా చెప్పడమే. వీళ్ళందరి యొక్క చరిత్రను, గతంలో జరిగిన వాటిని అంచనా వేసి మీరు ఎవరికి ఓటేస్తే సక్రమంగా నిర్ణయించి ఆలోచించి ఓటేయండి, ప్రలోభాలకు లేదా ప్రచారాలకు గురైపోయి వాస్తవాలను విస్మరించకండి అని మనం చెప్పటమే. ఇంకా చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే ఆయన మళ్ళీ 23, 24 అన్నారు కానీ ఒకరోజు ఎక్స్టెండ్ అయినట్టుంది. ఆయన కుప్పం కూడా వెళ్ళి ఆ తర్వాత పలమనేరు నుంచి ప్రచారం ప్రారంభిస్తారని చెప్తున్నారు. కుప్పందేమో నియోజకవర్గ పర్యటన, పలమనేరు నుంచేమో రాష్ట్ర ప్రచార ప్రారంభం.
అవును.
సో ఆయన మళ్ళీ ఆ చిత్తూరు జిల్లాను హోమ్ టర్ఫ్ అంటారే, దాన్ని ఆయన ఎన్నుకుంటున్నారు. జగన్ కూడా ఒక విధంగా అంతే కదా, ఆయన కూడా హోమ్ టర్ఫే. ఆయన కూడా is going back to his Kadapa, దానికి వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్.